గోపాలకృష్ణ దర్శకత్వంలో మురళీమోహన్, జయసుధ జంటగా నటించిన లక్ష్మణరేఖ చిత్రం విడుదలై యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ వేడుక నిర్వహించారు. చిత్ర దర్శకుడు గోపాలకృష్ణ, మురళీమోహన్, జయసుధలతో పాటు ఈ చిత్రానికి కో డైరెక్టర్ గా పనిచేసిన రాజేంద్ర ప్రసాద్లను ఆత్మీయంగా సన్మానించారు. ఈ సందర్భంగా వీరంతా యాభై ఏళ్లు వెనక్కి వెళ్లి అప్పటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. చిత్ర దర్శకుడు గోపాలకృష్ణ, మురళీమోహన్, జయసుధలతో పాటు ఈ చిత్రానికి కో డైరెక్టర్ గా పనిచేసిన రాజేంద్ర ప్రసాద్లను ఆత్మీయంగా సన్మానించారు. ఈ సందర్భంగా వీరంతా యాభై ఏళ్లు వెనక్కి వెళ్లి అప్పటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. క్రమశిక్షణ, అంకిత భావాలను లక్ష్మణ రేఖలుగా మలుచుకుని ముందుకు సాగుతున్నామని పేర్కొన్నారు. కార్యక్రమ నిర్వాహకులు రామ సత్యనారాయణను అభినందించారు. సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ ప్రభు వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఈ వేడుకలో సీనియర్ దర్శకులు ధవళ సత్యం, పిఎన్ రామచంద్రరావు, తెలుగు నిర్మాతల మండలి ప్రధాన కార్యదర్శి తుమ్మల ప్రసన్న కుమార్, ప్రముఖ నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ, దర్శకుల సంఘం అధ్యక్షుడు Veerashankar, film Nagar cooperative society అధ్యక్షుడు కాజా సూర్యనారాయణ, సీనియర్ ఫిల్మ్ జర్నలిస్టులు సురేష్ కొండేటి, ధీరజ అప్పాజీ పాల్గొన్నారు.
ఇచ్చి నన్ను ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళని అలాగే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించిన ఆ దేవుడికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన లేనిదే యాభై సంవత్సరం మేము పూర్తి చేసుకుని ఒక సినిమా అంటే నేను ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని, మురళీమోహన్ గారు ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని అయిపోయింది. టూ ఇయర్స్ అయింది అనుకుంటా, నేను ఫోర్ ఇయర్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ నా ఫస్ట్ సినిమా హీరోయిన్గా లక్ష్మణ రేఖ అనే సినిమా నేను నటించడం, అందులో నాకు ఆ క్యారెక్టర్ రావడానికి ఎలా వచ్చింది అన్నది మా డైరెక్టర్ గారు గోపాలకృష్ణ గారు మేము మీ అందరికీ చెప్పారు. మళ్ళీ నేను అది రిపీట్ చేయను, ఎందుకంటే ఆ టైము మళ్ళీ మురళీమోహన్ గారు మాట్లాడారు. కాకపోతే ఒక జయసుధ అనే ఆర్టిస్టు కొత్త అమ్మాయి, చెప్పినట్టు తెలుగు రాదు, తెలుగు రాదంటే తెలుగు అమ్మాయినే, తెలుగు కాకపోతే తెలుగు రాయడం చదవడం రాలేదు, ఇప్పటి వరకు రాలేదు. రాయడం చదవడం ట్రై చేశాను కానీ ఇప్పుడు కూడా జయాన్ని రాయనప్పుడు జబా అనే రాస్తున్నాను. దాంతో వద్దులే ఇది నాకు రావట్లేదు అలా అని. కానీ నేను తెలుగు అమ్మాయినే, నా తెలుగు కొంచెం తమిళ్ అలా ఉండేది కాబట్టి చెన్నైలో పుట్టి పెరిగిన వాడు, మద్రాసులో.
అయితే ఆ సినిమా క్యారెక్టర్ చాలా టఫ్ అండ్ క్యారెక్టర్. ఒక హీరోయిన్కి, కొత్త అమ్మాయికి సెవెంటీ ఫైవ్ అంటే చూసుకోండి, నేను ఫిఫ్టీ ఎయిట్ బాగున్నా అంటే ఏంటి, నాకు ఆ సినిమా షూటింగ్ అప్పుడు sixteen years, sixteen fifteen sixteen years. నేను కొంచెం పెద్దగా కనిపించాలని నాకు పెద్ద బొట్టు, ఎప్పుడు నేను అలా డ్రెస్ చేసేవాడు నాకు సినిమాలో కొంచెం పెద్దగా కనిపించాలి. సో మొత్తానికి ఈరోజు జయసుధ సహజ నటి, గొప్ప ఆర్టిస్టు, ఏ ఏదైనా మీరందరూ బిరుదులు ఇచ్చారు. దానికి కారణం ఆ రోజు ఆ సినిమాలో ఆ కష్టమైన పాత్ర నాతో అంత గొప్పగా చేయించిన గోపాలకృష్ణ గారు, డైరెక్టర్ గారే కారణం. ఎందుకంటే అది ఛాలెంజ్ ఆయనకి. పక్కనేమో అందరూ వద్దంటున్నారు ఈ అమ్మాయి, అలాంటప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత అంత చక్కగా తెలుగు రాకపోయినా డైలాగ్స్ చెప్పించి, ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా ఓవర్ యాక్టింగ్ చేయించకుండా చాలా సహజం అని, బహుశా ఆ సహజ నటి ఆ సినిమాతోనే పుట్టిందేమో అని నేను అనుకుంటున్నాను. అంత ఇదిగా గోపాలకృష్ణ గారు నా చేత యాక్ట్ చేయించారు. సో ఈరోజు ఇన్ని ఏళ్ల తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ఒక సినిమా మేము ఈరోజు మీ ముందు ఉన్నామంటే నిజంగా అది మా అదృష్టం అని భావిస్తున్నాను. ఇలా ఫంక్షన్స్ చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ ప్రస్తుతం జనరేషన్ కూడా తెలియాలి. ఆ రోజుల్లో ఎన్ని గొప్ప సినిమాలు తీ అంటే హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చెప్తున్నాను, ఒక కథానాయకి ఎంత పవర్ఫుల్ రోల్స్, ఎలాంటి క్యారెక్టర్స్, ఎలాంటి సినిమాలు ఆ రోజుల్లో వచ్చాయి. ఎందుకంటే త్వరలోనే మళ్ళీ మీకు చాలా పని ఉంటుందండి, ఫిఫ్టీ ఇయర్స్ అది. ఎందుకంటే త్వరలోనే వాళ్ళు చెప్పినట్టు జ్యోతి వచ్చేస్తుంది, జ్యోతి రాగానే ప్రేమలేఖలు వచ్చేస్తుంది, ఇలా వరుసగా ఉన్నాయి, దగ్గర లైన్లో ఉన్నాయన్నమాట. అన్ని గొప్ప చిత్రాలు, పెద్ద సక్సెస్ఫుల్ హిట్ అయిన సినిమాలు. నేను మురళీమోహన్ గారు మేమిద్దరం ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు అండి మురళీమోహన్ గారు, ప్రేమలేఖలు కానీ ఆమె కథ కానీ, మీరు అసలు అలాంటి సినిమాలు నేను ఛాలెంజ్ చేస్తాను, మీరు ఎక్కడన్నా చూపించండి ఇప్పుడు అలాంటి సినిమాలు ఉన్నాయా అని. ఎంత కష్టం ఒక అప్కమింగ్, ఒక కొత్తగా వచ్చిన ఫ్రెష్గా వచ్చిన ఒక హీరో హీరోయిన్కి అలాంటి పాత్రలు ఇచ్చినప్పుడు నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆ డైరెక్టర్స్ కూడా. ఎందుకంటే రాఘవేంద్రరావు గారు లేనిదే ఆ జ్యోతి లేదు. సో అంత గొప్పగా నా చేత మురళీమోహన్ గారి చేత యాక్ట్ చేయించారు. కానీ ఈ లక్ష్మణ రేఖ సినిమా అంత పర్ఫార్మెన్స్ పక్కన బోల్డ్ పిక్చర్ అది. తెలుగులోకి అలాంటి సినిమాలు అన్నది చాలా బోల్డ్ పిక్చర్. అది ఈ రోజుల్లో ఇప్పుడున్న యంగ్స్టర్స్ స్పెషలీ ఆ సినిమా చూడాలి, అమ్మాయిలు ముఖ్యంగా.
టెక్నికల్ టెక్ టెక్నాలజీ మారచ్చు, ఏఐ రావచ్చు, ఏమన్నా రావచ్చు, కానీ ఆ లక్ష్మణ రేఖ దాటితే ఏం అవుతుంది అన్న తల్లిదండ్రులది ఏమవుతుంది అన్నది ఆ రోజుల్లోనే ఆ గొప్పగా తీశారు. అది ఇప్పుడు జనరేషన్ కూడా ఆ సినిమాలు, అలాంటి సినిమాలు చూడాలని నేను చాలామంది యంగ్స్టర్స్ని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ ముఖ్యంగా మీరు సార్ హీరో, మా డైరెక్టర్ గారు హీరో, మురళీమోహన్ గారు హీరో, అందరు ఉన్నారు. బట్ మీరు వచ్చి ఇలాంటి సినిమాకి మీరు ఇలా ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేట్ చేయడం అన్నది, అదే మీ పేరు నాకు అంత పెద్ద పేరుంటే మురళీమోహన్ గారు చెప్పారు టీఆర్ఎస్ని గుర్తుపెట్టుకో. రామ్ సత్యనారాయణ గారు చాలా thanks అండి. అలాగే
అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
thank you sir, it's a blessing. అలాగే ఈరోజు ప్రసన్న కుమార్ గారు కానీ, మా డైరెక్టర్ గారు కానీ, అబ్బబ్బా ఎంత చిత్రం భళారే చిత్రం, ఎంత గొప్ప సినిమా తీశారు. తర్వాత నేను యాక్ట్ చేయడం, అలాగే చాలా సినిమాలు. అఫ్కోర్స్ మా రాజేంద్ర ప్రసాద్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను రాకపోయి ఉంటే నన్ను వదిలిపెట్టేవాడు కాదు ఆయన. ఆయన ఈరోజు నేను ఇక్కడ రావడానికి కారణం ఆయన, ముఖ్యంగా ఆయన అన్నమాట. అలాగే సూర్యనారాయణ గారు, ఆయనకి ఎంత తెలుసో నా జర్నీ మొత్తం సూర్యనారాయణ గారికి తెలుసు. సారథి స్టూడియోస్ నుంచి ఒక్కొక్కప్పుడు ఓన్లీ ఆరు నుంచి తొమ్మిది, సిక్స్ టు నైన్ మాత్రమే ఒక సినిమా అంతా. పక్కింటి అమ్మాయి అనే సినిమా బాలసుబ్రహ్మణ్యం గారి డేట్ లేకపోతే అంటే ఆయన సింగర్గా అంత ఆ రోజుల్లో ఆయన టైం లేకపోతే ఈవినింగ్ ఫ్లైట్ వచ్చి మళ్ళీ నైట్ నైన్ ఓ క్లాక్ వెళ్ళిపోతే, అలా పక్కింటి అమ్మాయి సినిమా సారథి స్టూడియోస్లో ఇప్పటికీ నాకు గుర్తు. ఇలా చాలా సినిమాలు ఎంతో చెప్పచ్చు. ఇంకా మురళీమోహన్ గారి గురించి చెప్పాలంటే ఎంత అని చెప్పగలం మనం. So as as an actor మా ఇద్దరికి ఒక ఒక బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ అలా ఒక అది అలాగే కంటిన్యూ అవుతున్నది. మా ఇంకో బ్రదర్ కూడా ఉన్నాడులేండి, మోహన్ బాబు అని. సో అలా మా జర్నీ మాకు ఇప్పటి వరకు కంటిన్యూ అయ్యి ఆ రిలేషన్షిప్ కానీ ఆ ఫ్రెండ్షిప్ కానీ రోజు మాట్లాడుకోకపోయినా ఒకరికొకరు ఎలా ఉన్నారు ఏంటి అన్నది we really care for each other. And ఎప్పుడు నాకు అడ్వైస్ ఇవ్వడం కానీ, నాకు ఎప్పుడు నాకు కావాలన్నా నాకు మురళీమోహన్ గారు ఉన్నారు అండగా, అలాగే మా మోహన్ బాబు గారు ఉన్నారు. సో వాళ్ళిద్దరు ఉన్నారు. సో వా ఎలా ఈ ఫిఫ్టీ ఇయర్స్ కెరియర్లో వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు, నా thanks చెప్పుకుంటూ ఇవాళ ప్రభు ప్రభు కూడా జర్నలిస్ట్ అంటే దాని గురించి మాట్లాడాలంటే ఒక రోజంతా మాట్లాడచ్చు. ఈరోజు సహజ నటి అన్ని జయసుధ అని ఇచ్చిన బిరుదు ఇచ్చిందే నాకు జర్నలిస్ట్. అంత గొప్ప గొప్ప జర్నలిస్టులు ఆ రోజుల్లో. జర్నలిస్ట్ అది వస్తున్నారంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు లేదు, మాకంటే పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, కెరియర్లో పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మేము ఎలా లేచి నించుంటామో అలా మా రోజుల్లో జర్నలిస్ట్ లేచి నించునేవాళ్ళు. అంత మహా గొప్ప జర్నలిస్టులు ఉన్నారు. ఇప్పుడు కూడా ఉండాలి, అది కొంచెం మెయింటైన్ చేయాలని కోరుకుంటున్నాము. బట్ అఫ్ కోర్స్ ఇప్పుడు డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ వస్తున్నది కాబట్టి మనం దాని గురించి మాట్లాడలేము. బట్ అలాంటి దాంట్లో ఎప్పుడు మా గురుగారికి అండగా ఒక రైట్ హ్యాండ్గా ఉండి నా జర్నీలో ఒక సగభాగం జర్నీ అన్న ప్రభు మాతో ట్రావెల్ చేస్తారు. సో ప్రభు కూడా అందరికీ thanks చెప్పుకుంటున్నాను. వన్స్ అగైన్ నా అభిమానులకి, ముఖ్యంగా వాళ్ళందరికీ, నాతో పాటు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. అఫ్కోర్స్ నేను మదర్ క్యారెక్టర్ చేసినప్పుడు ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా నా అభిమానులు ఉన్నారు కాబట్టి అందరికీ వన్స్ అగైన్ thank you. మీరు లేనిదే నేను లేదు. So thank you so much.
నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే జయసుధ గారి స్పీచ్ ఇంతసేపు ఉండటం కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడు చాలా ముక్తసరిగానే మాట్లాడతారు తప్ప, అంటే from the bottom of our heart ఈ అకేషన్కి సంబంధించినట్టుగా అద్భుతంగా మాట్లాడారు. Thank you very much madam. ఇప్పుడు ఒక చిన్న మా మురళీమోహన్ గారు హీరో గారు మాట్లాడే ముందు ఒక చిన్న సత్కారం గోపాలకృష్ణ గారికి మా జర్నలిస్ట్ మిత్రుడు శ్రీధర్ త్వరగా రండి.
సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగా క్రాంతి కుమార్ గారు మాకు బాగా క్లోజ్ ఫ్రెండ్. క్రాంతి కుమార్ గారు, కృష్ణ గారు, నేను, అలాగే రాజమౌళి గారి నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు, మేమందరం కూడా ఏలూరు కాలేజ్ స్టూడెంట్స్ అనమాట. అందుకని ఎక్కువ క్రాంతి కుమార్ గారి ఆఫీస్లోనే కూర్చుంటూ ఉండేవాడు. ఓ రోజున క్రాంతి గారు అడిగారు, "ఏమయ్య, లక్ష్మణరేఖ సినిమా చేస్తూ ఉంటారు కదా అన్నారు. అవునండి అన్నారు. అందులో జయసుధని ఎవరో కొత్త అమ్మాయిని పెట్టారంటే ఎలా ఉంది అన్నారు. బాగుందండి, చాలా మంచి ఆర్టిస్ట్ అండి, చాలా బాగా చేస్తుందండి అన్నారు. ఆ తర్వాత కాకపోతే కొంచెం అల్లరి మనిషి అండి అన్నారు. అల్లరి చేస్తూ ఉంటుందండి అన్న. అదేంటి అన్నాడు. తిరుపతి సినిమా షూటింగ్ చేసేటప్పుడు ఒక రోజున ఇప్పుడు మంచి జడ గిడ పెద్ద జడ అది ఒకటి అడిగాను, చాలా బాగుందమ్మా మీ జడ, ఒరిజినలేనా అని. ఒరిజినల్ అంటే ఎవరండి అని. చాలా బాగుందమ్మా అని చెప్పారు. తర్వాత రెండు రోజులు మూడు రోజులు ఆవిడ షూటింగ్ లేదు, నేను షూటింగ్లో ఉన్నాను అక్కడ. అక్కడ చూస్తే మామూలు డ్రెస్లో వచ్చేసింది. చూస్తే బాబు హెయిర్ లాగా ఉంది, ఇంతే ఉంది. ఇదేంటమ్మా నేను అలా చెప్పేవాడంటే, మరి అది విగ్ అని చెప్పి నేను ఎలా చెప్పుకుంటానండి.
అందుకని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుందండి అని చెప్పి క్రాంతి కుమార్ గారితో అన్నాను. అలాగే మాకు అలాంటి అమ్మాయే కావాలి హీరోయిన్గా అని అని మరి డైరెక్టర్ గారికి ప్రొడ్యూసర్ గారితో చెప్పి ఆ ఆల్బమ్ ఏమన్నా పంపించగలవా అన్నాడు. తప్పకుండా నేను చెప్పి డైరెక్టర్ గారిని అడిగాను. అలాగే వెంకటరత్నం గారిని అడిగితే ఆయన కూడా తీసుకెళ్ళండి సార్, అంతకంటే కావాల్సిందే ఉంది. ఎందుకంటే క్రాంతి కుమార్ గారు రాఘవేంద్రరావు గారు ఆల్బమ్ చూసి అప్పుడు ఆవిడని జ్యోతి సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ చేయడం జరిగింది. జ్యోతి సినిమా ఆవిడ కెరీర్కి ఎంత మలుపు వచ్చిందో మీకు అందరికీ కూడా తెలుసు. అందులో అన్ని అన్ని విభాగాలు ఉన్నాయి. మొట్టమొదటిగా వెరీ యాక్టివ్గా ఉండే ఒక చిలిపి అమ్మాయిగా కానీ, అలాగే ఒక ప్రేమికురాలుగా కానీ, తర్వాత కొన్ని పరిస్థితుల్లో ఆ పెళ్లి చేసుకోలేకపోవడం కానీ, గుమ్మడి గారు లాంటి ఒక ముసలి హీరోని పెళ్లి చేసుకోవడం కానీ, ఆ తర్వాత అదే జయసుధ గారు నన్ను ప్రేమించిన జయసుధ గారు ఆ ఆ గుమ్మడి గారి కూతురు తీసుకొచ్చి నాకు అత్తగారు లెవెల్లో ఉండి కన్యాదానం చేసి పెళ్లి చేయడం కానీ అన్నీ ఉన్నాయి ఆ క్యారెక్టర్లు దాంట్లో. అలా అట్లా ప్రారంభమైన ఆ జీవితం చాలా సినిమాలు చేసామండి. నేను ఎంతోమంది హీరోయిన్తో చేశా, కానీ నేను యాక్చువల్గా హ్యాపీగా ఫీల్ అయ్యేది జయసుధ గారితో చేసినప్పుడు. న్యాచురల్ ఆర్టిస్ట్, ఎక్కడ ఆర్టిఫిషియాలిటీ అనేది ఉండదు ఎక్కడ కూడా. ఎప్పుడు కూడా ప్రొడ్యూసర్ శ్రేయస్ కోరుకునే ఆర్టిస్టు, అలాగే కో ఆర్టిస్టులు అందరితో కూడా బాగా ఫ్రెండ్లీగా ఉంటాం, ఒక బ్రదర్లీ ఇదిలాగా ఉంటాం, అవన్నీ కూడా ఆవిడలో ఉన్నాయి. అలాగే మా బ్యానర్లో సినిమాల్లో కూడా చాలా మంచి మంచి సినిమాలు చేసి పెట్టింది ఆవిడ. ముఖ్యంగా ఓ తండ్రి తీర్పు అనే చిత్రంలో మరి చాలా అద్భుతమైన క్యారెక్టర్స్ మా ఇద్దరికి కూడా ఓల్డ్ క్యారెక్టర్స్. ఇప్పుడు అప్పటికి హీరోలుగా ఉన్న మేమే ఇద్దరు కూడా old characters, first time old characters లాగా చేసి సీనియర్. అలా ప్రయాణం చాలా బాగా జరిగింది. ఆవిడ గొప్ప ఆర్టిస్టు అని ఇందాక అన్నా కారణం ఏంటంటే, ఇందాక మా ప్రభు చెప్పేశాడు, నేను చెబుదాం అనుకున్నాను ముందే. నాగేశ్వరరావు గారు ఓ రోజు నన్ను అడిగాడు, అందరూ షూటింగ్ అయిన తర్వాత జనరల్గా ఇప్పుడు క్యారవాన్లో ఏమీ లేవు, బయటికి వెళ్ళి చెట్టు కింద కూర్చున్నాను, కుర్చీలు వేసేవారు అందరికీ, అక్కడ కూర్చునేవాడు. ఇప్పుడు ఈ క్లోజ్ షాట్ జయసుధ ఏది అంటే లోపల క్లోజ్ షాట్స్ తీస్తారని జయసుధ గారికి అన్నాడు. అప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు, మురళీమోహన్ నువ్వు జయసుధతో చాలా సినిమాలు చేస్తున్నట్టున్నావు, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, ఆవిడ క్లోజ్ షాట్లు తీసినప్పుడు నువ్వు ఖచ్చితంగా స్టూడియోలో ఉండి లోపల ఉండి షూటింగ్ చేసినప్పుడు ఎలాంటి రియాక్షన్ ఇస్తుందో నువ్వు చూడు, మళ్ళీ నీ డైరెక్షన్ విని మళ్ళీ నువ్వు ఈ క్లోజ్ షాట్లు తీసినప్పుడు అది ఏ ఎట్లా ఇచ్చిందని చేసి దానికి తగ్గట్లు మనం ఇవ్వాలి. నేను ఇన్ని సినిమాల్లో ఇంత సీనియర్ యాక్టర్గా ఉన్నా కూడా జయసుధ గారు ఇచ్చే ఎక్స్ప్రెషన్ నేను సరిగ్గా చేయలేకపోతే, నాగేశ్వరరావు గారు చేయలేకపోయాడు, జయసుధ బ్రహ్మాండంగా చేసింది అని అంటే మరి నాకు కూడా అవమానం కదా. అందుకని ఆవిడ పక్కన ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఆవిడతో పనిచేసేటప్పుడు ఆవిడ క్లోజ్ షాట్లు తీసేటప్పుడు స్టూడియోలోనే ఉంటాను, ఫ్లోర్లోనే ఉంటాను అని చెప్పి చెప్పారు. అలాంటి గొప్ప నటి.
తన పాత్ర మంచి పాత్ర కావాలని నేను కోరుకున్నదే తప్ప ఇందులో హీరోయిన్ ఉందా, హీరోయిన్ అంటే అవునా కాదా, మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయా లేదా, ఇవంటి అన్నీ ఇప్పుడు కూడా ఆలోచించాను. క్యారెక్టర్కి ఏ ఏ డ్రెస్ అంటే అదే వేసుకునేది. అది పేదవే క్యారెక్టర్ అంటే చిరిగిపోయిన బట్టలుగా మాసిపోయిన బట్టలుగా అట్లా వేసుకోవడం తప్ప నేను హీరోయిన్ నేను గ్లామర్గా కనపడాలి అని ఎప్పుడు అనుకోను. అలాగే ప్రేమాభిషేకం ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అందులో నాగేశ్వరరావు గారు, శ్రీదేవి గారు హీరో హీరోయిన్స్. అందులో నేను కూడా శ్రీదేవిని ప్రేమించే సెకండ్ హీరో క్యారెక్టర్ అది. చివరికి పరిస్థితులు మారి ఆయన క్యాన్సర్ అని తెలిసిన తర్వాత ఆయన ద్వేషం, ఆయన మీద అమ్మాయికి ద్వేషం కలగాలి అనే దాంతో ఒక క్యారెక్టర్, ఒక వేస్ట్ క్యారెక్టర్ని తీసుకొని వచ్చి ఆ వేస్ట్తో సరసాలాడినట్టు పాటలు పాడుతున్నట్టు ఇవన్నీ కూడా చేస్తూ అవన్నీ కూడా అమ్మాయి చూసేటట్టు ఆయన తాగుబోతుగా ఉండేటట్టు చేసేటట్టు చేసే క్యారెక్టర్ ఇది. ఆవిడ అన్ని సినిమాల్లో హీరోగా హీరోయిన్గా చేస్తూ నాగేశ్వరరావు గారు దాసరి గారు చెప్పారు, ఇదమ్మా నీకు చాలా మంచి పేరు వస్తుంది, వేసే క్యారెక్టరు, కానీ ఇట్లాంటి వేసే అంటే వేరే డ్రెస్సుల్లో కానీ ఇంట్లో కానీ ఉండదు, చాలా మంచి క్యారెక్టరు, నటిస్తావు నువ్వు అక్కడికి వచ్చి అంతే అని చెప్పి చెప్పి ఆ క్యారెక్టర్ చేస్తున్నందుకు ఎంత మంచి పేరు వచ్చిందంటే హీరోయిన్ కంటే ఆవిడకి ఎక్కువ మంచి పేరు వచ్చింది. ఒక అద్భుతమైన పేరు. శ్రీదేవి గారు అలాంటి క్యారెక్టర్ చాలా చేశారు, గ్లామర్ క్యారెక్టర్లు, మంచి మంచి పాటలు ఉన్నది. కానీ ఈవిడ ఆ క్యారెక్టర్ చేయటం ఆ స్టేజ్లో ఎన్ని హీరోయిన్లుగా రామారావు గారి పక్కన, నాగేశ్వరరావు గారి పక్కన, శోభన్ బాబు గారి పక్కన, కృష్ణ గారి పక్కన చేస్తున్న ఆవిడ ఆ క్యారెక్టర్ చేసింది. పెద్ద హిట్ అయింది ఆ క్యారెక్టర్. అలా మేమందరూ కూడా మొదటి నుంచి ఏబిసిడీలు నేర్చుకొని వచ్చిన మేమందరం కూడా బ్లాక్ అండ్ వైట్ సినిమా నుంచి వచ్చిన వాళ్ళు మేమందరూ కూడా. అయితే ఈవిడ మొదటి సినిమాయే కలర్ సినిమాలు పన్నెండు కబురు కదా, పన్నెండు కబుర్లో బ్రహ్మాండమైన ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు హీరోలుగా చేసి, జీవన్ గారు, గుమ్మడి గారు, అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరి మధ్యలో దేవుడు చేసిందా బాబు.
దేవుడు చేస్తుంది. ఈ పన్నెండు కాపురం కరెక్ట్. కృష్ణ గారు, రామారావు గారు, ఎస్పీ రంగారావు గారు.
ఓ ఓకే ఓకే, జమున గారు, జమున గారు కూతురుగా
బట్ జమున గారు
ఇండస్ట్రీ ఎంత ఉందండి, ఇండస్ట్రీ ఎంత ఉంది?
చూడేసింది. అదే అందుకని మా అందరికంటే కూడా ఆవిడ సీనియర్ ఆర్టిస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో. ఇందాక ఎవరో అన్నారు, ఇప్పుడు ఉన్న వాళ్ళలో జయసుధ గారిని మించిన అంటే వాణిశ్రీ గారు, వాణిశ్రీ గారు ఇది
వాణిశ్రీ గారు తర్వాత నేను.
అదే అదే వాణిశ్రీ గారు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఇండస్ట్రీ కూడా మర్చిపోయింది వాళ్ళ షావుకారు జానకి గారు ఇప్పటికే ఉన్నారు, నైంటీ ఇయర్స్ దాటినాయి ఆవిడకి.
కాంచన గారు ఉన్నారు.
కాంచన్ కాంచన్ గారు అంత కాదు, అంటే వారి తర్వాత వస్తారు. కానీ అందరిలోకి సీనియర్ ఎవరు అంటే షావుకారు జానకి గారు ఇప్పుడు ఉన్నారు, నైంటీ ఇయర్స్ ప్లస్ బెంగళూరులోనే ఉంటున్నారు.
మరి దేవుడు మంచి సినిమాతో ప్రారంభించాడు, కానీ ఆయన ఎక్స్పెక్ట్ చేసిన ఆయన కెపాసిటీ ఉన్నంత సినిమాలు రాలేకపోవడం ఆయన దురదృష్టం, మన ఇండస్ట్రీ దురదృష్టం, మన దురదృష్టం అని అనుకుంటాం మేము ఎన్నోసార్లు. ఆ రోజున మొదటి సినిమా తీసేటప్పుడు ఎలా ఉన్నారో ఇప్పటికీ కూడా అదే మర్యాద, అదే గౌరవం, అదే చిరునవ్వు, అదే విధంగా ఉంటారు. మరి ఈ విధంగా ఈ యాభై సంవత్సరాలు పొదలుండగా చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రామ సత్యనారాయణ గారిని అభినందించాలి. ఇందాక జయసుధ గారు అన్నట్టుగా ఇక నుంచి మా సినిమాలు వరుసను వస్తాయండి. నెలకోటి అన్నారు మీరు, వారానికి ఒకటి రిలీజ్ అయినాయండి మా సినిమాలు కొన్ని. ఎవ్రీ వీక్ ఉండేది
మీరు ఎన్నింటికి వస్తామంటారండి చేస్తాం సార్, ఎన్ని సినిమాలైనా సరే చేస్తాం మేము.
అది. ఓకే, ఏదైనా ఒక మంచి అలవాటు బాగా చేసినందుకు చాలా సంతోషం. ఇది కొత్తగా ఉంది, ఎందుకంటే మమ్మల్ని చాలామంది మర్చిపోతున్నారు ఇప్పుడు. అయ్యో టీవీలు ఉండబట్టి, లేకపోతే సినిమాల్లో పాత సినిమాలు రాబట్టి కొంతవరకు గుర్తుంచుకుంటారు. ఇలా వేదిక మీద పాత సినిమాల్లో ఫలానా సినిమాల్లో హీరోగా వేశారు, యాభై ఏళ్ళు అయింది, నలభై ఏళ్ళు అయింది అని అంటే ఒక గౌరవం. చాలా thanks అండి. అలాగే అందరు డైరెక్టర్లు కూడా మరి పేరు అయిన దవసత్య గారు, పేరు పేరు దవసత్య గారు, అలాగే రామచంద్ర గారి దగ్గర యాక్ట్ చేసాం, ఈయన దగ్గర చేసాం.
పళ్ళు పెట్టి ఎలా జయసుధ గారు విజువల్ తీసింది వచ్చాను. కిందకి కిందకి నడుచుకుంటే.
రాజేంద్ర ప్రసాద్ గారు డైరెక్ట్ అవ్వలేదు కానీ పాపం చాలా సినిమాల్లో చేసాం. ఈ సూర్యనారాయణ గారు అయితే అదే ఈయన సారథి స్టూడియోస్లో, అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళ సినిమాలు చేయటమే కాకుండా సారథి స్టూడియోస్లో కూడా ఆయన చేశారు. మేము మొదట్లో మా సినిమాలన్నీ కూడా అక్కడ సారథి స్టూడియోలో చేసాం. మేమందరం కూడా జయసుధ గారు, మేము అందరూ కూడా అక్కడే పైన రూములు ఉండి దాసా గారితో సహా అందరూ ఆ పై రూముల్లోనే ఉండేవాళ్ళు. హోటల్స్లో అప్పుడు మాకు ఇచ్చేవారు కదా హోటల్స్లో, ఆ లెవెల్ కూడా లేదు. ఏదైనా అప్పుడు మా దగ్గర సాయంత్రం పూట అందరూ షటిల్ ఆడుకుంటాం కానీ అన్నీ కూడా ఆయన రూములు అక్కడే ఆ రూముల్లోనే ఉండేవాళ్ళు, పై రూములోనే. అలా గత రోజులన్నీ కూడా తలుచుకుంటుంటే ఒక విధంగా చాలా సంతోషం అవుతుంది. ఇలాంటి పండగలు ఇంకా రాబోయే రోజులు చాలా వస్తాయి. చాలా సినిమాల్లో నేనే హీరోగా వస్తా. Thank you అండి, thank you.
Okay sir, thank you very much, thank you very much. ఈనాటి కార్యక్రమంలో ఇంత ఆసక్తిగా, చాలా ఆసక్తిగా చివరిదాకా కూర్చొని దీన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడాను కృతజ్ఞతలు. Thank you very much.
ఏంటి సార్?
అందరికీ నమస్కారం. నేను గత అరవై మూడు సంవత్సరాలుగా తెలుగు సినిమాకే అంకితమై అనేక కార్యక్రమాలు, ఎస్పెషల్లీ ఫిల్మ్ ఫ్యాషన్ సొసైటీ, అలాగే రీసెంట్గా International Telugu Movie Artist Association అనేది ఏడు కంట్రీ ప్రతినిధులతో పెట్టి అది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న నటీనటులకు సత్కారం చేయటం మా ధ్యేయం. అది మొట్టమొదటిగా మురళీమోహన్ గారు పక్కన వారికి మేము చేయటం జరిగింది. తర్వాత రెండవది నరేష్ గారికి చేయటం జరిగింది. అలాగే జయసుధ గారికి నేను, నరేష్ గారు నాకు బాగా అత్యంత ఆప్తులు, వారు అన్నారన్నమాట, మనం మీరు ఒక సిల్వర్ క్రౌన్ నేను ఇస్తాను అంటే మీరు ఇవ్వక్కర్లేదు, నేనే ఇస్తాను. అది నెక్స్ట్ మూడో వ్యక్తిగా ఇప్పుడు ఇంతవరకు ఇద్దరికి చేసాం అనమాట. యాభై సంవత్సరాలు చేస్తూ ఇంకా చేస్తూ ఉండాలి నా ధ్యేయం ప్రకారం అనమాట అండి. యుఎస్లో కూడా ఒకరికి చేసాం అట్లాగా. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరి ఆరునే వారి ఇంటి దగ్గరే చేయాలని మేము అనుకున్నాం అనమాట అండి, స్టూడియోలో. సో ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు దీనికి చైర్మన్ రామ్ సత్యనారాయణ గారు అనమాట నాకు గౌరవ చైర్మన్గా ఉన్నారు. అందుకని ఈ అవకాశం ఇది తీసుకుని వారికి నేను ఈ చిన్న చిరు సత్కారం చేస్తామనేటప్పటికీ ఆయన నా చైర్మన్ కాబట్టి తప్పకుండా చేయండి అన్నారు. ఈ ముగ్గురికి నేను
మా పిఆర్ఓ మధు గారిని మనం ఆహ్వానిస్తున్నాం. మధు, పిఆర్ఓ మధు గారు.
పర్వాలేదు. Thanks thanks director గారు.
మాట్లాడాలి ఇప్పుడు. నేను మాట్లాడిస్తా. Okay okay sir, thank you sir. Dharmarao గారు ప్లీజ్. ఈ రోజు మీరు వచ్చి మీకు అయిపోయింది ఇక. వాళ్ళు పంపించాలి. ఇంకా వదిలేసేయండి ఇంకా ప్లీజ్. ఓకే, మాట్లాడాలి, ఇంకా టైం కాలాతీతం అవుతుంది. ధర్మారావు గారు మీరు వచ్చేయండి please. All of please clear the dais. అందరు మీ సీట్లో కూర్చోండి దయచేసి. Thank you sir.
ఇప్పుడు మనం వారి స్పందన వినబోతున్నాము. ఆ వినబోయే ముందు ఈ కార్యక్రమ వ్యాఖ్యాతగా ఒక రెండు మాటలు నేను మాట్లాడాల్సిన బాధ్యత నాకు ఉంది. ఎక్కువసేపు ఉండదు, కానీ మనిద్దరం మనందరం కూడా ఈ రోజున ఈ డయాస్ మీద ఒక మహానటిని గురించి, ఒక సీనియర్ మోస్ట్ యాక్టర్ గురించి, ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఈ కార్యక్రమంలో మనందరం పార్టిసిపేట్ చేయడం జరిగింది. జయసుధ గారికి ఒక నట నటిగా ఆవిడ యొక్క స్థాన విశిష్టతను గురించి కానీ, ఆవిడ నటనలో ఆవిడకు ఉన్నటువంటి సహజ నటి అయినటువంటి ఆ బిరుదుకు తగినటువంటి ఆ ప్రత్యేకత ఆవిడ నటనలో, ఆయన ఆవిడ అభినయంలో, ఆవిడ అభినయ ప్రమాణాల గురించి ఇప్పుడు మనం కొత్తగా చెప్పుకోగలిగింది ఏం లేదు. కానీ ఒకే ఒక మాట చెప్తాను వారిని మాట్లాడబోయే కోరే ముందు. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారితో నేను మాట్లాడుతూ, సార్ మీరు ఇంతమంది నటీమణులతో చేశారు, మీ హీరోయిన్లతో ఒక పెద్ద చరిత్ర ఉంది, ఇంతమంది హీరోయిన్స్తో మీరు చేస్తూ మీరు సెట్లో కరెక్ట్గా అలర్ట్గా లేకపోతే తినేసుద్ది అవతల ఆర్టిస్టు అని భయపడి అలర్ట్గా ఉండేటువంటి ఆర్టిస్టులు ఎవరు సార్ అని అడిగితే ఆయన రెండు పేర్లు చెప్పారు. ఆ పేరు ఎవరో అందరికీ తెలుసు, మహానటి సావిత్రి గారు. ఆ తర్వాత అలర్ట్గా ఉండేది జయసుధ విషయంలోనయ్యా. జయసుధ గారితో మనం ఆ ఆర్టిస్ట్ అంటే టైమింగ్ కానీ, ఆ చెప్పేటువంటి ఆ డిక్షన్ కానీ మనం అలర్ట్గా లేకపోతే తినేస్తుంటాను, అంత గొప్ప నటి అని చెప్పేసి జయసుధ గారి గురించి నాగేశ్వరరావు గారు చెప్పడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలాంటి ఒక గొప్ప నటిని ఈ రోజున ఆవిడ సమక్షంలో ఆవిడ నేను సత్కరించుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొంటూ ఈ కార్యక్రమ వ్యాఖ్యాతగానే ఉండటం నిజంగా అదృష్టంగా భావిస్తూ welcome madam, request you now to say few words.